ఈ వారం సింహరాశి, కన్యరాశి వారి అదృష్టం ఎలా ఉండబోతోందో చూద్దాం. జాగ్రత్తలు కూడా తెలుసుకుందాం. సింహరాశి వారు ఈ వారం కొంత ఒత్తిడిని ఎదుర్కొన్నా కొత్త అవకాశాలు దక్కించుకుంటారు. ఉద్యోగం, వ్యాపారంలో మీ నాయకత్వం మంచి ఫలితాలు ఇస్తుంది. సహచరుల నుండి మద్దతు దొరుకుతుంది. వారం మధ్యలో ఆరోగ్యంపై కొంచెం శ్రద్ధ అవసరం. గాయాలు లేదా చిన్న చిన్న ఇబ్బందులు రావచ్చు. ఆర్థిక పరంగా మీకు లాభాలు వస్తాయి. ముఖ్యంగా పాత బాకీలు తిరిగి వచ్చే అవకాశం ఉంది. కుటుంబంలో ఆనందం ఉంటుంది. మీరు మంచి నిర్ణయాలు తీసుకుంటారు. వారం చివరికి అదృష్టం మీ వైపు ఉండటం వల్ల మిగిలిన పనులు సాఫీగా పూర్తి అవుతాయి. KanyaRasi వారికి ఈ వారం మిశ్రమ ఫలితాలు ఉంటాయి. వారం ప్రారంభంలో శత్రువులు కొంత ఇబ్బంది కలిగించడానికి ప్రయత్నిస్తారు. కానీ వారు మీపై విజయం సాధించలేరు. ఆరోగ్య విషయంలో జాగ్రత్త అవసరం. ప్రత్యేకంగా రక్తపోటు, ఒత్తిడి సమస్యలు రావచ్చు. కుటుంబంలో చిన్న చిన్న అపార్థాలు కలగవచ్చు. కానీ మీరు సహనంతో పరిష్కరించగలరు. ఉద్యోగంలో ఒక మోస్తరు సమయం ఉంటుంది. కొత్త ప్రాజెక్టులు కొంచెం ఆలస్యమవుతాయి. విద్యార్థులకు చదువులో కృషి చేస్తే మంచి ఫలితాలు వస్తాయి. వారం చివరలో పరిస్థితి కొంత బాగుపడుతుంది. కానీ కోపం నియంత్రించడం చాలా ముఖ్యం. ఇలా సింహరాశి వారికి ఈ వారం శుభవార్తలు, అవకాశాలు దక్కుతాయి. కన్యరాశి వారికి చిన్న చిన్న అడ్డంకులు ఉన్నా సహనం పాటిస్తే విజయమే. మిగతా రాశుల ఫలితాలు తెలుసుకోవాలంటే మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. శుభం కలుగుగాక.